Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఒంటిమిట్ట మండలం నరసన్న గారి పల్లెలో రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు రాజంపేట నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు అధికార కృష్ణ ఆధ్వర్యంలో జనసేన సభ్యత్వానికి అపూర్వ స్పందన లభించింది. జననేత కృష్ణకు గ్రామ మహిళలు అడుగడుగున మంగళహారతులు పట్టారు. ఆ ప్రాంత జన సైనికులు ఘనంగా రాజంపేట నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు కృష్ణకు సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ కార్యకర్తలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటారని, పార్టీ సభ్యత్వానికి స్వచ్ఛందంగా నమోదు చేసుకోవడం పార్టీ పట్ల మీకున్న అభిమానం చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉందని, మన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్కు రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఎన్నుకోవడం ప్రతి జన సైనికుల కృషి ఉందని, గ్రామాలు అభివృద్ధి చెందే విధంగా గ్రామీణ పట్టణ అభివృద్ధి శాఖ కేటాయించడం హర్షదగ్గ విషయమని అన్నారు. పార్టీ సభ్యత్వాల కార్యక్రమం గ్రామ గ్రామాన జరిగే విధంగా అందరూ కృషి చేయాలని ఆయన అన్నారు.
ఓకే తల్లి.
పవన్ కళ్యాణ్ ఏం కాదులే, టెన్షన్ పెట్టుకోకు.
రామయ్య అడిబాన్న దగ్గరికి నువ్వు కూడా. నా చెల్లెలు ఇయ్యే పడతాను ముందు.
అంటే అర్థం కాదు, ఏమైనా యాక్సిడెంట్ అయినా కూడా, ఏదైనా పడి కింద దెబ్బలు అయినా కూడా 50,000 లెక్క వస్తుంది. ఏదైనా ప్రమాదవశాత్తు చనిపోతే 5 లక్షలు లెక్క వస్తుంది. ఒక సంవత్సరం కోసం ఇన్సూరెన్స్ చేపిస్తాం మన janasena party. క్రియాశీలక సభ్యత్వం చేపిస్తూ ఇన్సూరెన్స్ చేస్తాం. అంటే మనమే డబ్బు కట్టి మీకు ఇన్సూరెన్స్ కార్డు ఇస్తాం. ఇప్పుడు మళ్ళీ 500 రూపాయలు కిట్ వస్తుంది, బ్యాగు గ్లాసులు అన్నీ వస్తాయి మళ్ళీ కిట్ మీకు. అంటే మన జనసేన వాళ్ళందరూ మాత్రం చేపిస్తాను ఇట్లా.
లైట్ ఓకే.
ఓకేనా?
Okay okay.
క్రియాశీలక సభ్యత్వం అని కొత్తగా పెట్టి పవన్ కళ్యాణ్ పెట్టినాడు. ఎందుకంటే బీదా బిక్కి ప్రాబ్లం చిన్న చిన్న వాళ్ళు ఉంటారు కదా, ప్రమాదవశాత్తు ఏదైనా కింద పడి యాక్సిడెంట్ కింద పడి ఏదైనా సమస్యలు జరిగితే 50,000 లెక్క వస్తుంది. ఏదో ప్రమాదవశాత్తు చనిపోతే 1,00,000 రూపాయలు లెక్క వస్తుంది. దానికి మనం 500 రూపాయలు లెక్క పెట్టి సభ్యత్వం చేసి చేస్తాం.
5 లక్షలు.
5 లక్షలు వస్తుంది.
5 లక్షలు.
మళ్ళీ తర్వాత మనం ఇప్పుడు ఒక కిట్ కూడా వస్తుంది మీకు, 500 రూపాయలు బ్యాగు అన్నీ వస్తాయి. ఎవరెవరు మనం సభ్యత్వం చేసిన వాళ్ళందరికీ ఏదైనా జరిగినా ఈ సంవత్సరం అంతా మనకు ఏ ప్రమాదం జరిగినా కూడా డబ్బు వస్తుంది. అందుకని మన ఊరంతా చేపియాలని సుధాను ముందర పెట్టినా, సుధా ఉండి టీం ఉండి చేసి పెడుతుంది.
ఊరంతా రాస్తారు. వాడిని మీరు ముసలి వాడిని యూత్ వస్తారు.
ఏం తుమ్ముతాండనే మందు కొట్టలేదబ్బా. ఆ కార్డు కాదు.
ఎంబీసీ ఓకేనా?
Okay sir.